ప్రస్తుత కాలంలో గల్లీకో రెస్టారెంట్స్ పుట్టుకొచ్చాయి. తమ దగ్గర టేస్ట్ బాగుంటుందని సోషల్ మీడియాలో ప్రమోషన్లు చేస్తున్నారు. కానీ కొన్ని రెస్టారెంట్స్కి మాత్రం ఎలాంటి పబ్లిసిటీ అవసరం లేదు. ఫుడ్ బాగుంటే ఆటోమేటిక్గా కస్టమర్లు వస్తుంటారు. అలాంటి కోవలోకే వస్తుంది మెదక్ జిల్లాలోని Hotel Chandra Bhavan. గత 30 ఏళ్లు మెదక్ జిల్లాలో బెస్ట్ వెజిటేరియన్ రెస్టారెంట్గా పేరుగాంచింది.
32 ఇయర్స్ నుంచి కూడా ఇప్పుడు మా ఉమ్మడి కుటుంబంగా ఉంటున్నాం. ఫస్ట్ వెల్డింగ్ షాప్ ఒకటి ఉండే, సైకిల్ టెక్స్ ఒకటి ఉండే. దాని పక్కకు ఒక హోటల్, చిన్న హోటల్ బంద్ చేసారు. బంద్ చేసిన తర్వాత అందరూ అక్కడ వచ్చి అడిగిపోతారు, హోటల్ బంద్ కింద బంద్ కింద అంటే అదే హోటల్ మేము తీసుకొని అప్పుడు స్టార్ట్ చేసినాము. నడిచింది. అప్పుడు 5 షట్టర్లు తీసుకున్నాము. 5 షట్టర్లు తీసుకున్న తర్వాత 5 షట్టర్ల పూర్తి కూడా ఫుల్ గిరాకీ మంచిగా. మళ్ళీ మేము క్యాటరింగ్ చేస్తాము. సంగారెడ్డి, హైదరాబాద్ అంతటా పంపిస్తాము. మంచి డిమాండ్ ఉంటుంది మాకు.
మెదక్ జిల్లాకు చెందిన రాగి రాములమ్మ సత్యనారాయణకు సంతానం 7 కొడుకులు, 2 కూతుర్లు. ఒకరు హైదరాబాద్లో ఉండగా ఒకరు ఊర్లో ఉండగా 5 కొడుకులు తల్లిదండ్రులు స్థాపించిన హోటల్ చంద్రభవన్ను నడుపుతున్నారు. మెదక్ బస్ డిపోకు ఎదురుగా 30 ఏళ్లకు పైగా మంచి శాకాహార భోజనాన్ని అందిస్తుంది Hotel Chandra Bhavan. కల్తీ లేకుండా ప్యూర్ వెజిటేరియన్ వంటకాలను అందిస్తున్నారు. ఇక్కడ భోజనం చేస్తే హోటల్లో భోజనం చేసినట్లు కాకుండా అమ్మ చేతి వంట తిన్న ఫీలింగ్ వస్తుంది.
చాలామంది చాలా ప్రాంతాల నుంచి ఇక్కడ వచ్చి టిఫిన్ చేస్తుంటారు. రోజు ఒకే విధంగా కాకుండా రకరకాల టిఫిన్స్ రుచికరంగా అందరూ మెచ్చేలా ఉంటుంది ఇక్కడ టిఫిన్. దోశ మసాలా దోశ బాగుంటుంది. సాంబార్ ఇడ్లీ కూడా బాగుంటుంది.
నిత్యం రద్దీగా ఉండే ఈ హోటల్లో వర్కర్స్తో పాటు యజమానులు కూడా పనిచేస్తారు. ప్రతి కస్టమర్ను ఆదరాభిమానాలతో పలకరిస్తూ కస్టమర్లకే అభిమానులవుతున్నారు. వీరి వంటకాలు మెదక్ వరకే పరిమితం కాలేదు. కామారెడ్డి, నిజామాబాద్, హైదరాబాద్కు ఆర్డర్లపై భోజనాలు, టిఫిన్స్ సరఫరా చేస్తున్నారు. ఎలాంటి కల్తీ లేకుండా సొంతంగా మసాలాలు తయారు చేసుకుని శాకాహారంలో వివిధ రకాల వంటకాలను పరిచయం చేస్తున్నారు. ముఖ్యంగా చైనీస్ అంటే నాన్ వెజ్ ఐటమ్స్ ఉంటాయి. కానీ Hotel Chandra Bhavan వెజ్ చైనీస్ చాలా ఫేమస్.
నేను బీటెక్ కంప్లీట్ చేశాను. చేశాక బట్ నేను మెదక్కే వచ్చేసాను. ఇక్కడ మా ఫాదర్ వాళ్ళ బిజినెస్ చూసుకుందామని. మా ఫాదర్ వాళ్ళు వచ్చి పెట్టి 32 ఇయర్స్ అవుతుందండి. అప్పటి నుంచి మా దగ్గర టిఫిన్స్ అండ్ మీల్స్ స్టార్ట్ అయ్యాయి. బట్ పాస్ట్ 10 ఇయర్స్ నుంచి మా దగ్గర చైనీస్ ఐటమ్ కూడా స్టార్ట్ అయింది. ఇక్కడ స్పెషల్ ఐటమ్ వచ్చేసి నూడిల్స్ అండ్ ఫ్రైడ్ రైస్ అండి. అందులో స్పెషల్ వచ్చేసి సిబి స్పెషల్ నూడిల్స్ అండి. అది చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ ఇంకోటి సిబి స్పెషల్ ఫ్రైడ్ రైస్ అండి. సిబి అంటే చంద్రభవన్ అండి. చంద్రభవన్ స్పెషల్ ఫ్రైడ్ రైస్ అది. మాది మార్నింగ్ 4:30కే స్టార్ట్ అవుతుందండి. నైట్ 12 దాకా సర్వీస్ ఇస్తామండి మేము.